హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు వెలుగు న్యూస్ పేపర్ చూసినట్టయితే రెవెన్యూ శాఖలో కొత్తగా ఐదు వేల కొలువులు, డిగ్రీ అర్హతతో డైరెక్ట్ రిక్రూట్మెంట్, పోస్టుకు జూనియర్ రెవెన్యూ ఆఫీసర్ లేదా విలేజ్ విలేజ్ రెవెన్యూ సెక్రటరీల పేర్ల పరిశీలన. అయితే ఇలా వి సిక్స్ వెలుగు పేపర్ చూసినట్టయితే రెవెన్యూ శాఖలో ఐదు వేల కొలువులు కొత్తగా రిక్రూట్మెంట్ చేయనున్నారు. అయితే ఆ కొలువులకు జూనియర్ రెవెన్యూ ఆఫీసర్ పేరు పెట్టాలా లేదా విలేజ్ రెవెన్యూ సెక్రటరీ పేరు పెట్టాలా అనేది పరిశీలనలో ఉంది అని అయితే ఈరోజు పేపర్లు అయితే ఇవ్వడం జరిగింది. చూద్దాం చూడండి. మొత్తం రాష్ట్రంలో కొత్తగా మరో ఐదు వేల సర్కారు కొలువులను సృష్టించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. రెవెన్యూ శాఖలో ఈ ఉద్యోగాలు కల్పించాలని సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఈ పోస్టుకు జూనియర్ రెవెన్యూ ఆఫీసర్ లేదా విలేజ్ రెవెన్యూ సెక్రటరీ వంటి కొన్ని పేర్ల పరిశీలనిస్తుంది కొన్ని పేర్లను పరిశీలిస్తుంది. మొత్తం పదివేల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాలుండగా సగం గ్రామాలకు రెవెన్యూ అధికారులను డైరెక్ట్ రిక్రూట్మెంట్లో నియమించాలని భావిస్తుంది. అంటే ఐదు వేల మందికి కొత్తగా ఉద్యోగాలు రానున్నాయి. ఇంకో సగం పోస్టులను ఇప్పటికే ఉన్న ఉద్యోగులతో సర్దుబాటు చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. కొత్త ఉద్యోగాలు కల్పించడంతో పాటు గత ప్రభుత్వం హయాంలో గ్రామ స్థాయిలో విచ్ఛిన్నమైన రెవెన్యూ వ్యవస్థను తిరిగి గాడిన పెట్టనున్నట్లు ఆ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇప్పటికే పలుమార్లు ప్రకటించారు. ఇప్పుడు ఆ దిశగా చర్యలు తీసుకుంటున్నారు. వాళ్లకు బాధ్యతలేంటి, అలా బాధ్యతలు ఏంటి అనేది కూడా ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. ఎవరైతే మనం డిగ్రీ క్వాలిఫికేషన్తో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనకు ఒకవేళ ఐదు వేల పోస్టులు రెవెన్యూ విలేజ్ అంటే విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ లేదా విలేజ్ రెవెన్యూ సెక్రటరీ పోస్టులు వేసినట్టయితే మనందరికీ కూడా అవకాశం ఉంటుంది. అయితే దానికి ఏముంటుంది ఏందనేది కూడా మొత్తం కూడా పర్టికులర్లీ అయితే ఇవ్వడం జరిగింది. సగం మందిని గతంలోనే సర్దుబాటు చేసిన విఆర్ఓలతోటి నింపనున్నట్టు ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. ఇంకా ఏందనేది చూద్దాం చూడండి. వాళ్లకు బాధ్యతలు ఏమిటి? గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థ లేకపోవడంతో మండల రెవెన్యూ అధికారులు, రైతులు, విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అన్ని రకాల ధృవీకరణ పత్రాలకు క్షేత్రస్థాయిలో అవసరమైన ఎంక్వైరీ చేసే బాధ్యతను కొత్తగా క్రియేట్ చేస్తున్నట్టు పోస్టులు పోస్టుల డ్యూటీ ఛార్జీలో చేర్చనున్నట్లు తెలిసింది. గ్రామానికి ఒక రెవెన్యూ అధికారి ఉంటే క్యాస్ట్ ఇన్కమ్ వంటి సర్టిఫికెట్లతో పాటు పంచనామా, భూముల రికార్డులు, మాన్యువల్ పహానీలు, చెట్ల పరిరక్షణ సహా భూమికి సంబంధించిన వ్యవహారాల్లో క్షేత్రస్థాయి విచారణ వంటి బాధ్యతలు కూడా అప్పగించినట్లు అప్పగిస్తున్నట్లు సమాచారం. Land survey related works assistant చేయడం, వివిధ ప్రభుత్వ పథకాల అర్హుల గుర్తింపు, భూ సర్వేకు సహాయకారిగా ఉండడం, విపత్తులు, ఇతర అత్యవసర సేవల్లో తోడ్పాటు అందించడం వంటి విధులు కూడా ఈ పోస్టులనే ఆ పోస్టులోనే వారికి అప్పగించాలని డ్యూటీ ఛార్జ్ రూపొందిస్తున్నట్లు తెలిసింది. వాస్తవానికి రెండు వేల ఇరవై అక్టోబర్కు ముందు గ్రామ స్థాయిలో రెవెన్యూ సేవలు అందించేందుకు గ్రామ రెవెన్యూ అధికారి, గ్రామ రెవెన్యూ సహాయక వ్యవస్థలు ఉండేవి. రెండు కలిపి రాష్ట్రంలో ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై పోస్టులు ఉండేవి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం వీఆర్ఓ, వీఆర్ఏ వ్యవస్థను పూర్తిగా రద్దు చేసింది. వీరి వారిని ఇతర శాఖలకు బదలాయించింది. ఫలితంగా గ్రామ స్థాయిలో అనేక సమస్యలు ఎదురైనట్లు ప్రస్తుత ప్రభుత్వం గుర్తించింది అయితే ఇవ్వడం జరిగింది. గతంలో అయితే ఈ రెవెన్యూ మొత్తం చూసుకునేది మాత్రం ఇంతకుముందు విఆర్ఓ విఆర్ఏ మాత్రం ఉండడం జరిగింది. వాళ్ళు మొత్తం రెవెన్యూకు సంబంధించిన ఎలక్షన్ డ్యూటీస్ కానీ, ఇంకా విపత్తు నిర్వహణకు సంబంధించినవి కానీ, ప్రోటోకాల్కి సంబంధించిన డ్యూటీస్ అన్నీ కూడా, అదేవిధంగా ఇతర పథకాలు పథకాలు ప్రభుత్వ పథకాలకు సంబంధించిన అన్నింటినీ కూడా లబ్ధిదారుల ఎంపిక ఇవన్నీ కూడా గతంలో వాళ్ళే చూసుకునేవారు. అయితే ఇప్పుడు ఏంటి, వాళ్ళకి ఇదే డ్యూటీ ఛార్జీ డ్యూటీ ఛార్జ్ ఇవ్వనున్నట్లు ఇక్కడైతే చెప్పడం జరిగింది. అదే చూడండి, కొత్త పోస్ట్కి ఏందనేది డిగ్రీ అర్హతతో క్షేత్రస్థాయి క్షేత్రస్థాయిలో పాలనాపరంగా యంత్రానికి విఆర్ఓ విఆర్ఏలు కీలకంగా వ్యవహరించేవారు. విపత్తులు, పంట నష్టం అంచనాలు మొదలైన ప్రభుత్వ పథకాలకు అర్హుల గుర్తింపు, సమాచారం చేరవేతకు మాధ్యమంగా ఉండడం వంటి పనులు చేశారు. ప్రధానంగా వీరు ప్రభుత్వ భూములు, చెరువులకు రక్షణగా తోడ్పడేవారు. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరా శ్రీనివాసరెడ్డి రెవెన్యూ శాఖపై సమీక్ష చేశారు. గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థ పటిష్టపరచడంలో భాగంగా సిబ్బంది నియామకానికి నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. డిగ్రీ అర్హత కలిగిన వారిని కొత్తగా క్రియేట్ చేసే పోస్టులో తీసుకోవాలని భూ పరిపాలన ప్రధాన కమిషనర్ సీసీఎల్ఏ నుంచి రెవెన్యూ శాఖకు ప్రతిపాదనలు అందినట్లు తెలిసింది. రానున్న అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వం కొత్త ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై నాలుగు చట్టం రూపంలో తీసుకురావాలని భావిస్తుంది. అప్పుడే గ్రామాలకు రెవెన్యూ ఆఫీసర్లు ఎలా నియమించబోతున్నారనే విషయం ప్రకటించనున్నట్లు సమాచారం. ఇదండి ఈరోజు ఆ విలేజ్ రెవెన్యూ సెక్రటరీ లేదా విలేజ్ రెవెన్యూ ఆఫీసర్కు సంబంధించండి. ఇలాంటి పోస్టుకు మాత్రం ఎనీ డిగ్రీ, ఏదే ఒక డిగ్రీ ఉంటే మనకు ఎలిజిబుల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇవి కూడా త్వరలో మనకు నోటిఫికేషన్ అనేది రానున్నట్టు మనకు సమాచారం. ఇంకా ఇలాంటి సమాచారం ఎలాంటి సమాచారం ఉన్నా, విద్యా ఉద్యోగ సమాచారానికి సమాచారం ఎలాంటిది ఉన్నా కూడా మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఎవరైతే ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మా నుంచి మరింత సమాచారం మీకు రావడం జరుగుతుంది. అయితే ప్రతిరోజు ఇప్పటి నుంచి నేను ప్రతిరోజు కూడా మీకు ఆ విద్యా ఉద్యోగానికి సంబంధించిన వీడియోస్ ఏదో ఒక వీడియోని మీ ముందుకైతే తేవడానికి ప్రయత్నిస్తుంటాను. Okay, thank you for watching my videos. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే అండి.